ఫ్రెండ్స్, అంబుబాచి మేళ పేరు వినగానే అర్థమయ్యే ఉత్సవం కాదిది. కానీ దీని వెనుక దాగినది మాత్రం ఒక గొప్ప సృష్టి రహస్యం. ప్రతి సంవత్సరం అస్సాం రాష్ట్రంలో ఉన్న ప్రముఖ శక్తిపీఠమైన కామాఖ్యదేవి ఆలయంలో జరిగే ఈ మేళ అమ్మవారి శరీర ధర్మాన్ని అంటే ఋతుస్రావాన్ని ఓ పవిత్ర ప్రక్రియగా ఆరాధించే అత్యంత ప్రాచీన పండుగ. ఈ ఉత్సవం మొదలవగానే కామాఖ్య ఆలయం ఉన్న నీలాచల పర్వతం దగ్గర ప్రవహించే బ్రహ్మపుత్ర నది చుట్టుపక్కల బావులు, చెరువుల్లోని నీళ్లంతా ఎరుపు రంగులోకి మారిపోతాయి. ఇందుకు కారణం గర్భగుడిలో ఉండే కామాఖ్య అమ్మవారికి ఓ సాధారణ మానవ స్త్రీల ఋతుస్రావం జరగడమే. ఈ ఆలయంలో మానవ రూప విగ్రహం ఉండదు. అక్కడ అమ్మవారి యోగిని రూపమైన యోనిగుండం ఉంటుంది. ఈ మూడు రోజుల పాటు అమ్మవారి విశ్రాంత కాలంగా భావించి ఆలయాన్ని మూసివేస్తారు. ఈ యోనికుండంపై తెల్లని వస్త్రం పరిచి పూజలు ఆపేస్తారు. ఎవరు ఆలయంలోకి ప్రవేశించరు. అమ్మవారి ఋతుకాలంగా భావించి ఆమె విశ్రాంతి తీసుకునే సమయంగా గౌరవిస్తారు. ఈ దేవాలయం కూడా శక్తిపీఠాల్లో ఒకటి. దక్షయజ్ఞం సమయంలో శివుడు తన భార్య సతీదేవి అవమానాన్ని తట్టుకోలేక ఆమె మృతదేహాన్ని భుజాన వేసుకుని సృష్టంతా తాండవం చేశాడు. ఆ దేహాన్ని శాంతపరిచేందుకు శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో దేహాన్ని ముక్కలు చేసి భూమిపై పడేశాడు. ఆ ముక్కలు పడిన స్థలాలే శక్తిపీఠాలు. ఈ కామాఖ్య దేవాలయం కూడా సతీదేవి యోని భాగం పడిన స్థలంగా పూజించబడుతుంది.